రాజధాని ప్రాంతంలో జంగిల్ క్లియరెన్స్ పనులు వేగంగా సాగుతున్నాయి. సుమారు వంద జేసీబీలతో గత నాలుగు రోజులుగా పనులు ముమ్మరంగా జరుగుతున్నాయి. నూట తొమ్మిది కిలోమీటర్ల నిడివిలోని ఆరు వందల డెబ్బై మూడు ఎకరాల విస్తీర్ణంలో కంపలను రెయిన్బావులు తొలగిస్తూ ఉన్నారు. ఈ నెల పన్నెండున చంద్రబాబు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తూ ఉండటంతో అప్పటిలోగా అమరావతికి కొత్త కళ తీసుకువచ్చేందుకు అధికారులు యుద్ధ ప్రాతిపదికన పనులు చేయిస్తున్నారు. అమరావతి ప్రాంతంలో పనుల్ని సిఆర్డీఏ కమిషనర్ వివేక్ యాదవ్ పర్యవేక్షిస్తున్నారు. రాజధాని ప్రాంతంలో పనుల్లో కదలిక రావడంపై స్థానిక రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.